Hi friends, welcome to our YouTube channel Indian Real Properties, promoted by SMI Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hi hello welcome back to Indian Real Properties. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో మరిన్ని ప్రాపర్టీస్ వీడియోస్ మీకు వస్తాయండి. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి. ఈ ఇంటి ముందు రోడ్డు చూసుకుంటే 40 ఫీట్ రోడ్ అండి, 40 అడుగుల రోడ్డు వస్తుంది. 120 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. 21 అడుగుల వెడల్పు, 54 అడుగుల లోతు వస్తుందండి. 120 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. ఇప్పుడు మీరు ఇక్కడ పార్కింగ్ ఏరియా చూస్తున్నారు. పార్కింగ్ ఏరియా చూసుకుంటే ఇక్కడ మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. జిప్సమ్ సీలింగ్ విత్ లైటింగ్తో ఇచ్చారు పార్కింగ్ ఏరియాలో కూడా. సౌత్ ఫేస్ హౌస్ అండి ఇది, దక్షిణం ఫేసింగ్. ఇటు మెట్ల కింద మోటార్ పాయింట్ వస్తుందండి. ఇక్కడ ట్యాప్ ఇవ్వడం జరిగింది. ఉత్తరం వైపు సందు వదిలిపెట్టారండి. ఇక్కడ పిల్లర్ చూసుకుంటే కంప్లీట్గా మార్బుల్ ఫ్లోర్తో కవర్ చేశారండి. డోర్ వచ్చేసి టేక్వుడ్ డోర్ వస్తుందండి ఇది. కంప్లీట్ టేక్వుడ్ డోర్ అండి ఇది. పక్కన విండోస్ కూడా ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు. ఇప్పుడు మనం హాల్లోకి ఎంటర్ అవుతున్నామండి. హాల్లో చూసుకుంటే ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ జిప్సమ్ సీలింగ్ విత్ లైటింగ్తో ఇచ్చారు. వర్క్ జరుగుతుందండి, ఫినిషింగ్ వర్క్ జరుగుతుంది. హాల్ అండి ఇది. హాల్లో చూసుకోవచ్చు, ఫ్లోరింగ్ అనేది కంప్లీట్గా మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. ఇది టీవీ యూనిట్ అండి, టీవీ పాయింట్. హాల్లో ఇటువైపు జిప్సమ్ సీలింగ్ విత్ లైటింగ్తో ఇస్తున్నారు. టీవీ యూనిట్ చూసుకోవచ్చు అండి, కంప్లీట్గా వుడ్తో డిజైన్ చేశారు ఇది. కింద కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది, సైడ్స్ విత్ మిర్రర్స్తో ఇవ్వడం జరిగింది కబోర్డ్స్కి. డబల్ బెడ్రూమ్ హౌస్ అండి ఇది. మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్ ఫ్లోరింగ్ చూసుకుంటే మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. జిప్సమ్ సీలింగ్ ఇచ్చారు. ఒక సైడ్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. ఇటు విండో వస్తుందండి. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుందండి. 6x6 మంచం ఈజీగా పట్టుతుందండి. పెద్దగా ఉంది బెడ్రూమ్ కూడా. డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. 120 గజాలు కట్టిన హౌస్ ఇది. 75 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుందండి. ఈ బెడ్రూమ్లో కూడా ఫ్లోరింగ్ మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. ఒక సైడ్ కబోర్డ్స్ ఇచ్చారు విత్ జిప్సమ్ సీలింగ్ లైటింగ్తో వస్తుంది ఈ బెడ్రూమ్ కూడా. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. కన్స్ట్రక్షన్ అనేది చాలా క్వాలిటీగా చేశారండి. కన్స్ట్రక్షన్ అనేది బాగుంది. కన్స్ట్రక్షన్ అనేది Flooring కానివ్వండి, ఇటు మనకి ఉత్తరం వైపు సందు కూడా పెట్టారండి. హాల్లో నుంచి కిచెన్ చూస్తున్నారు. ఇది కిచెన్ కూడా ఫ్లోరింగ్ మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. గ్రానైట్ ప్లాట్ఫారం, స్టెయిన్లెస్ సింక్ వస్తుంది. ఇక్కడ బాస్కెట్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇది పూజా మందిరం ఇచ్చారు ఇక్కడ. ఇది బ్యాక్ సైడ్ వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా వెనకాల ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇండియన్ స్టైల్లో వస్తుందండి. బోర్ కూడా ఉందండి. మున్సిపాలిటీ వాటర్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇటు సందు వస్తుందండి, ఉత్తరం వైపు నుంచి సందు వస్తుంది. రెడీ టు మూవ్ హౌస్ అండి. 120 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. దక్షిణం ఫేసింగ్. ఏరియా వచ్చేసి గుంటూరు ఆర్టీసీ కాలనీ వస్తుందండి. మనకి నియర్ బై కాకాని రోడ్డుకు వస్తుందండి. ఇటు కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గరలో వస్తుంది. 75 లక్షలు చెప్తున్నారు. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి 80% వరకు మనకి లోన్ వచ్చే ఛాన్స్ ఉందండి. స్టెప్స్ చూస్తున్నాం. స్టెప్స్ కూడా మార్బుల్, గ్రానైట్ రెండు కలిపి ఇవ్వడం జరిగింది. కన్స్ట్రక్షన్ చాలా బాగా క్వాలిటీ చేశారండి. G+1 plan ఉంది. లోన్ కూడా వస్తుందండి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you friends. Please subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.